మట్టి కళాయిలో నాటుకోడి కూర ఎలా వండాలో ఈరోజు వీడియోలో చూపించాను, చూసేయండి. Hello everyone, welcome back to our channel all in one Telugu channel by Meena. వీడియోలోకి వెళ్ళిపోతే ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని నేను ఇక్కడ మట్టి కళాయిలో వండుతున్నాను కనుక మట్టి కళాయి అయితే పెట్టుకున్నాను. మట్టి పాత్రలో వండేటప్పుడు గ్యాస్ని సిమ్లో లేదా మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ వేడయ్యాక దాంట్లో బిర్యానీ మసాలాలు యాడ్ చేసుకుంటున్నాను. దాల్చిన చెక్క, లవంగాలు ఇవి వీటన్నింటినీ యాడ్ చేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని యాడ్ చేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఈ విధంగా ఫ్రై అయ్యాక ఇప్పుడు దీంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పూర్తిగా పచ్చివాసన పోయేటట్టు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయ్యాక ఇప్పుడు దీంట్లో టమాటాని పేస్ట్ చేసి ఈ విధంగా ప్యూరీ యాడ్ చేసుకోవాలి. టమాటా ప్యూరీ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు దీంట్లో కొద్దిగా సాల్ట్ అలానే పసుపు యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. టమాటా పేస్ట్ అంతా దగ్గరగా అయ్యి ముద్దగా ఈ విధంగా తయారవ్వాలి. ఈ విధంగా అయ్యాక ఇప్పుడు దీంట్లో కడిగి పెట్టుకున్న నాటుకోడిని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిపై మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు బాగా ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. చికెన్లో ఈ విధంగా వాటర్ వచ్చాయి కదా, ఈ వాటర్ కొద్దిగా దగ్గర అవ్వాలి. ఈ ఆ విధంగా ఉడికించుకోండి. వాటర్ కొద్దిగా దగ్గర అయ్యాక దాంట్లో ఇప్పుడు కొద్దిగా కారం అలానే ధనియా పౌడర్ కొద్దిగా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు దీంట్లో ఒక వన్ గ్లాస్ వరకు అయితే వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇది నాటుకోడి కనుక కొద్దిగా ఉడకడానికి టైం పడుతుంది. వాటర్ యాడ్ చేసుకొని టేస్ట్ చూసి, నాకు ఇక్కడైతే సాల్ట్ సరిపోలేదు, అందుకే నేను సాల్ట్ యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసి మిక్స్ చేసి మూత పెట్టి అయితే ఇంకొక పది నిమిషాలు ఉడికించుకోండి. పది నిమిషాల తర్వాత చూసారు కదా, ఆయిల్ ఈ విధంగా సపరేట్ అయ్యి బాగా ఉడుకుతుంది. కొద్దిగా వాటర్ ఎక్కువ ఉన్నాయని నేను ఇంకొక ఐదు నిమిషాలు అయితే ఉడికించాను. కొద్దిగా వాటర్ ఈ విధంగా తగ్గాక ఫైనల్గా దీంట్లో గరం మసాలాను యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలి. మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీరని యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. నేను ఇక్కడైతే స్టవ్ ఆఫ్ చేసాను, కానీ మట్టి కుండ అవ్వడం వల్ల ఆ వేడికి ఇంకా ఉడికినట్టే చూపిస్తుంది, చూస్తున్నారు కదా. ఇది ఈ రోజుటి వీడియో. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel. Thank you for watching. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి.